పిల్లలు బతకాని చేతులార దాస్తే నేను చేతులార పోడగొట్టుకొని కులాడుకుంటురా మల్లేసో. సుక్కలాంటి సుక్కల్లా కోటి వేల సుక్కల్లా, సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లా, ఏ సుక్క ఏనా మనవాడు మల్లేసు, మల్లెన్నాడతాడో మనవాడు మల్లేసు.
చుక్కలాంటి చుక్కల్లా కొడివేల చుక్కల్లో ఏ చుక్క ఏనా మర్మాడు మల్లేశు మల్లెన్నాడతాడో మర్మాడు మల్లేశు.
పోతన్నా బాబమ్మ నేను పోతన్నా, నా బాకీ తీరింది, నా రుణము బాసింది, నా ఇల్లు గక్కాడో నీ ఇల్లు గిక్కాడా.
గుల్లలాంటి గుల్లల్లా కొడివేల గుల్లల్లా కొడివేల గుల్లల్లా గుల్లలింగమాయేనా ఏడిగా మర్మాడు ఎర్మాడు మల్లేశు.
ఆనాడు మల్లేసి వేయినాడు ఒక్క కొడుకును అన్నాడు, ఒక్క బిడ్డను అన్నాడే అవ్వా. ఓ బాబమ్మ నేను పోతన్నాడే, నేను లంగనైనా కొన్ని రోజులు బతుకుది కావచ్చురా అవ్వ, దొంగనైనా కొన్ని రోజులు బతుకుది కావచ్చురా. నేను కాలిరిగి మంచంలో పడితే నా మనవడు బతకనని నా సేవ కొన్ని రోజులు ఎత్తువా అవ్వా. అయ్యా నాయి నా యాదాగిరి ఇక నేను పోతన్నా, నా అవ్వ కౌరవ్వ ఇక నేను పోతన్నా, నా బాకీ తీరిందే నరుడు వాసింది నా
తొవ్వలాంటి తొవ్వల్లో కొడివేల తొవ్వల్లా ఏ తొవ్వాలన్నాడో మర్మాడు మల్లేశు నీకేమో చెప్తాడో మర్మాడు మల్లేశు.
మల్లేసి వేయినాడు. నేను ఒక్క కొడుకుని కన్నా ఒక్క బిడ్డని కన్నా, రేపు రేపటి కల్లా నా పిల్లలు బడి వేయినాడు. బల్లల్ల పంతులు ఏమంటాడే, ఓ భార్య అనుచ నేను పోతల్లా, అల్లగాని అల్ల నేను పోతల్లా భార్య, నా నెత్తిన పళ్ళ కంపదీసి నీ నెత్తిన పెట్టి పోతల్లా. రేపటికల్లా మన పిల్లలు బడి వేయినాడు బల్లల్ల పంతులయ్య పిల్లగా పిల్లల తల్లిదండ్రి సంతకం కావాలన్నాడు. అంతమందికి వెళ్ళి అయ్యో ఓ అమ్మాయి ఎంత చూడు మన బాబు సంతకం కావాలన్నాడు. మా బాబు చచ్చిపోయిందంటారా బిడ్డో. నా బిడ్డ పెరిగి పెద్దోడైనా రేపటికల్లా నా బిడ్డ నిండు పోల్లయ్య గారు వచ్చి ఏమంటాడు, బిడ్డకు లగ్గం చేసినాడు. అయ్యో ఈ పిల్లలు కన్నా తల్లిదండ్రి ఏరి కన్న తండ్రిని వీళ్ళు కాళ్ళు కలవాలన్న నాడు భార్య అనుష. ఓ నాయన యాదగిరి అవ్వ కౌరవ్వా, చిన్ననాడు నా మనవరాలు వాళ్ళ బాబును దాచుకున్నది వాళ్ళు బాబు లేని పిల్లలని చెప్తారా అయ్యా.
బలగామో బలగామాని బంధుకు జరిగేనా సక్కాని మనవాడు చెక్కల్లా వంగేనా ఉరికినా దొరకాడు పిలిచిన బలకాడు.
శివ శివ అన్నాడు శివలోకం వెళ్ళేనా, హర హర అన్నాడు వయ్యల్లా కలిసేనా, ఏడిగా మల్లేసు ఏడన్నగారాడు.